ట్రక్కు నిండా డబ్బులు గాల్లోకి ఎగరేసినా ఒక్క రూపాయి తీసుకోలేదు. ఓ వ్యక్తి ట్రక్కు నిండా కొత్త నోట్ల కట్టలతో నడి రోడ్డుపైకి వచ్చాడు. ట్రక్కును ఆపి అందులో ఉన్న నోట్లను ఒక్కసారిగా తీసి గాల్లోకి ఎగరేశాడు. అప్పుడు చుట్టూ ఉన్న జనం సాధారణంగా మన దేశంలో అయితే ఆ నోట్లను జేబుల్లోకి వేసుకోవడానికి కొట్టుకుంటారు, ఎగబడి నోట్లను సంచుల్లో నింపుకుంటారు. కానీ ఆ దేశంలో మాత్రం అలా జరగలేదు. జనంలో నుంచి కొందరు ఆ దృశ్యాన్ని ప్రేక్షకులా చూస్తుంటే మరికొందరేమో లైట్ తీసుకొని తమ పని తాము చూసుకున్నారు. ఇదేంటి, ఇదెక్కడ జరిగిందని ఆశ్చర్యపోతున్నారా? ఆ దేశంలో ఇదేంటి, కరెన్సీ వర్షం పడినా ఆ దేశస్తులు ఇలానే చేస్తారు. ఎందుకంటే let's watch. Truck నిండా కుప్పలుగా డబ్బు ఒక్కసారిగా గాల్లోకి ఎగరేసిన ఓ వ్యక్తి, ఏమీ పట్టనట్టుగా వెళ్ళిపోతున్న జనం. ఈ వీడియో వెనిజులా దేశానికి చెందింది. ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. ఇది వెనిజులా దేశంలో ప్రస్తుతం నెలకొన్న తీవ్రమైన ద్రవ్యోల్బణానికి అద్దం పడుతోంది. ఆ దేశంలో డబ్బుకు విలువ లేకుండా పోయింది. చిన్న వస్తువు కొనాలన్నా కట్టల కట్టల డబ్బులు ఖర్చులు చేయాల్సి వస్తోంది. తాజాగా సిటీ స్క్వేర్ దగ్గర ఓ వ్యక్తి డబ్బులతో నిండిన ట్రక్కులో నిలబడ్డాడు. రెండు చేతులతో పెద్ద మొత్తంలో నోట్లను పట్టి గాల్లోకి విసిరేశాడు. ట్రక్కు ఉన్న ప్రదేశం చుట్టూ పెద్ద మొత్తంలో నోట్లు పడుతున్నాయి. జనం మాత్రం వాటిని పెద్దగా పట్టించుకోలేదు. కొంతమంది మాత్రం వాటితో ఫోటోలు, వీడియోలు తీసుకొని సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు. కాగా వెనిజులా గత కొన్నేళ్లుగా తీవ్రమైన ద్రవ్యోల్బణాన్ని ఎదుర్కొంటోంది. అక్కడ డబ్బులు చిత్తు కాగితాలతో సమానమయ్యాయి. ఆహారం, మెడిసిన్స్, ఇంధనాల ధరలు ఆకాశాన్ని అంటాయి. అందుకే అక్కడి జనం ఫారెన్ కరెన్సీపై ఆధారపడి బ్రతుకుతున్నారు. యుఎస్ డాలర్లను ఎక్కువగా వాడుతున్నారు. వాటితోటే నిత్యావసర సరుకులు కొంటున్నారు. దీంతో వెనిజులా ఆర్థిక పరిస్థితి చాలా క్లిష్టంగా ఉంది. దేశం యొక్క జీడిపి గత దశాబ్దంలో 80% కంటే ఎక్కువగా పడిపోయింది. అనేక ఆర్థిక సమస్యలు, అధిక ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, ఆహార కొరత మరియు తీవ్రమైన పేదరికం ఉన్నాయి. ఒకప్పుడు సంపన్నంగా ఉన్న ఈ దేశం ఇప్పుడు అణచివేయబడిన ఆర్థిక వ్యవస్థగా పరిగణించబడుతోంది. ఇక ఇంతలా ఆర్థిక సంక్షోభానికి ప్రధాన కారణాల విషయానికి వస్తే అవినీతి మరియు ప్రభుత్వ నిర్వహణ లోపాలు. విస్తారమైన చమురు నిల్వలు ఉన్నప్పటికీ అవినీతి, నిర్వహణ లోపాలు మరియు అసమర్థ విధానాల వల్ల దేశం దాని సంపదను ఉపయోగించుకోలేకపోయింది. దీంతో పాటు చమురు ధరలు పడిపోవడం, మౌలిక సదుపాయాలు పాతబడిపోవడం మరియు అంతర్జాతీయ ఆంక్షల వల్ల చమురు ఉత్పత్తి ఇంకా ఆదాయం దెబ్బతిన్నాయి. 2016 నుండి అధిక ద్రవ్యోల్బణం దేశాన్ని తీవ్రంగా దెబ్బతీసింది. 2018లో గరిష్ట స్థాయికి చేరుకుంది. ప్రభుత్వం అధిక వ్యయం ఇంకా ధరల నియంత్రణ వంటి విధానాలు ఆర్థిక వ్యవస్థను మరింత బలహీనపరిచాయి. ఇక దీనికి తోడు నిరుద్యోగం పెరిగి 70% కంటే ఎక్కువ మంది ప్రజలు పేదరికంలో జీవిస్తున్నారు. ప్రజలు నిత్యావసర వస్తువుల కోసం కష్టపడుతున్నారు, ఆకలితో బాధపడుతున్నారు. రాజకీయ అస్థిరత, ఆర్థిక అవకాశాలు లేకపోవడం వల్ల దాదాపు 8 మిలియన్ల మంది వెనిజులా ప్రజలు దేశం విడిచిపెట్టారు. ఇక ఇది లాటిన్ అమెరికాలో అతిపెద్ద సంక్షోభానికి దారితీసింది. దీంతో ఆ దేశంలో కరెన్సీకి కాగితానికి ఉన్న విలువ లేకుండా పోయింది.